పాఠశాల తెరిచిన రోజే పాఠశాల తెరిచిన రోజే విద్యార్థులందరికీ కూడా అపురూప కానుకలు, కొత్త పుస్తకాలు వచ్చేసాయి. అవి కూడా అందరికీ కూడా పంచడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కొత్త పుస్తకాలు అయితే రావడం అయితే జరిగింది. ఆ యూనిఫామ్ కావచ్చు, అంటే మనకి ఏదైతే సర్వేపల్లి విద్యామిత్ర అని చెప్పేసి తీసుకొచ్చారో మనకి ఆ కార్యక్రమాన్ని అయితే విద్యార్థులకు ప్రారంభించడం జరిగింది. పాఠశాల తెరిచిన రోజే కొత్త పుస్తకాలు అందడంతో పిల్లలు సంతోషంగా ఆనందంతో కూడా కేరింతలు అయితే కొడుతున్నారు. పాఠ్యపుస్తకాలు తీసుకొని విద్యార్థులు ఎంతగానో మురిసిపోయారు. వేసవి సెలవుల తర్వాత రాష్ట్రంలో ప్రభుత్వ బడులు తెరుచుకున్నాయి. బడులకు వచ్చిన విద్యార్థులందరికీ కూడా ఉపాధ్యాయులు పుస్తకాలు ఇవ్వడంతో వారి ముఖాలు ఆనందంతో నిప్పు పొంగుని అనమాట. దీంతో పాటు టై, బెల్టులు, బూట్లు కూడా ఇచ్చారు. పుస్తకాలపై క్యూఆర్ కోడ్, ప్రతి పాఠానికి ఒక కోడ్ అయితే ఉంది. వాటిని స్కాన్ చేసి పాఠశాలకు సంబంధించి పాఠాలు అదనపు సమాచారం కూడా పొందే వీలైతే ఉంటుంది. గత ప్రభుత్వంలో సీఎం బొమ్మలు ముద్రిస్తే ఈసారి ప్రభుత్వ లోగో మాత్రమే ముద్రించడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఈ విధంగా విద్యార్థులకు సంబంధించి ఇలా ఇవ్వడం అయితే జరిగిందనమాట మొత్తం. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఆల్రెడీ పంపిణీ అయితే స్టార్ట్ అయింది. సో మొత్తంగా సర్వేపల్లి విద్యామిత్రకు సంబంధించి అయితే స్కీమ్ పేరు పెట్టారో దాంట్లో భాగంగా ఒక్కొక్కరికి ఇవన్నీ కూడా అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.